Ayodhya వేడుకలకు దేశమంతా లైవ్, గ్రామాల్లోనూ భారీ స్క్రీన్ల ఏర్పాటుకు బీజేపీ సన్నాహకాలు. ఈ నెల పదహారు నుంచే పూజలు ప్రారంభం, పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు అమృత్ మహోత్సవ కార్యక్రమాలంట. ఓ Ayodhya రామమందిర ఓపెనింగ్ కార్యక్రమం సందర్భంగా దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలల్లా అన్ని గ్రామాలల్లా పెద్ద పెద్ద స్క్రీన్లు ఏర్పాటు చేసి లైవ్ ఇవ్వాలని బీజేపీ ప్రయత్నం చేస్తున్నది. ఎందుకంటే వాళ్లకు నెక్స్ట్ ఎన్నికల ప్రచారంలో ఒక రాముడు తప్ప ఇంకెవరు వాళ్ళని ఆదుకోలేరు. రామ మందిరము రాముడు తప్ప బీజేపీని ఆదుకుంటోళ్ళు ఆదుకునేందుకు ఇంకేమీ లేదు. ఈ పది సంవత్సరాలలో మోడీ చేసింది పెద్ద గుండుసున్నా. ఇది ఏమి చేయకపోగా నూట యాభై ఐదు లక్షల కోట్ల అప్పు చేసిండు దేశానికి మన మోడీ గారు. ఆయన గతంలో మొత్తము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యాభై లక్షల కోట్ల అప్పు ఉంటే ఇప్పుడు మొత్తానికి నూట యాభై ఐదు లక్షల కోట్లు అంటే ఒక కోటి కోట్ల అప్పు చేసిండు మోడీ గారు. సో కాబట్టి అంత అప్పు చేసినా ఈ దేశంలో మారింది లేదు, పెద్దగా ఒరిగింది లేదు, అయ్యింది లేదు. అన్ని జస్ట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లయితే పేపర్లను టీవీలను పెట్టుకొని ఈ నెల రోజులలో అద్భుతంగా ఉంది ఆహా ఓహో అని చెప్తున్నాడో, సేమ్ మన మోడీ గారు కూడా అట్లనే ఆయనకు మొత్తం నేషనల్ మీడియా అంతా ఆయన చేతుల్లోనే ఉంటుంది, ఏమో ఒక రెండు ఛానల్ తప్ప పేపర్లు మొత్తం ఆయన చేతుల్లోనే ఉంటుంది. సో కాబట్టి అంత ఆహా ఓహో అద్భుత అని చెప్పేసి రాపించుకోవడం చెప్పించుకోవడం జరిగిపోతుంటాయి అన్నట్టు. సో అట్లా అందుకే వీటన్నింటికంటే రాముడు గొప్పవాడు కాబట్టి ఆయన రాముడిని మాత్రం నమ్ముకున్నాడు. ఇప్పుడు రాముడు ఆ వేడుకలని, Ayodhya వేడుకలని మొత్తం దేశమంతా చూపియాలి, సూపర్ అని చెప్పేసి అనుకోవాలి, అందరు దేశమంతా ప్రజలంతా భక్తి పారవశ్యంలో మునిగిపోవాలి, మళ్ళీ మనం బీజేపీకి ఓటేయాలన్నటువంటి కార్యక్రమంతో రామ మందిర ఏర్పాట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు రేపు ఇరవై రెండు తారీఖు ఓపెనింగ్, ఇరవై రెండు తారీఖు ఓపెనింగ్ కరెక్ట్ నెల రోజుల్లో షెడ్యూల్ వస్తుంది చూడండి మీరు. నెల రోజులల్లా ఈ ఓపెనింగ్ అయిపోయినాక నెల రోజులలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. సో కాబట్టి ఈ విధంగా జరగబోతుంది అన్నమాట.